Welcome to T10. నేను మిరేవతి. భారీ వర్షాలకు Delhi విమానాశ్రయంలో టెర్మినల్ 1 లో కొంత భాగం కూలిపోయిన ఘటన మర్చిపోకముందే రాజ్కోట్ హిరాసర్ అంతర్జాతీయ విమానాశ్రయం టెర్మినల్ వద్ద ఏర్పాటు చేసిన క్యానపీలో శనివారం కూలిపోయింది. ప్రయాణికులను పికప్ డ్రాప్ చేసే టెర్మినల్ వెలుపలి భాగం వద్ద ఈ ఘటన జరిగింది. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. నూతనంగా నిర్మించిన ఈ గ్రీన్ ఫీల్డ్ airport ను గత ఏడాది జూలైలో ప్రధాని మోడీ ప్రారంభించారు. ఈ airport ను రాజ్కోట్ కు 25 కిలోమీటర్ల దూరంలో ఉన్న హిరాసార్ గ్రామంలో airport అథారిటీ ఆఫ్ ఇండియా నిర్మించింది. కాగా విమానాశ్రయాల్లో ఇలాంటి ఘటన జరగడం వారం రోజుల్లోనే ఇది మూడోది. ఈ నెల 27న మధ్యప్రదేశ్ లోని జబల్పూర్ విమానాశ్రయంలోనూ ఫ్యాబ్రిక్ కెనోపీలో కూలిపోయింది. దాని క్రింద పార్కు చేసిన కారు నుజ్జునుజ్జు అయిందని అధికారులు తెలిపారు. ప్రమాదంపై ప్రాజెక్టు అధికారిని విచారణకు ఆదేశించామని, ఇలాంటి ఘటన పునరావృతం కాకుండా చూడాలని ఆదేశాలు జారీ చేశామని విమానాశ్రయ డైరెక్టర్ రాజీవ్ రత్న పాండే తెలిపారు. Delhi విమానాశ్రయంలో శుక్రవారం టెర్మినల్ 1 లో కొంత భాగం కూలిపోవడంతో ఒకరు మృతి చెందగా ఆరుగురు తీవ్రంగా గాయపడ్డారు. 4 వాహనాలు ధ్వంసమయ్యాయి. ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. మృతుడి కుటుంబానికి 20 లక్షలు, గాయపడిన వారికి 3 లక్షల పరిహారాన్ని కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు ప్రకటించిన విషయం విదితమే. విమానాశ్రయాల్లో కూలుతున్న తీరుపై ప్రయాణికులకు వారి బంధువుల్లోనూ భయాందోళనలు వ్యక్తమవుతున్నాయి. వాయుగుండం కారణంగా గుజరాత్ లో గత 2 రోజుల నుంచి భారీ వర్షాలు కురుస్తున్నాయి. రానున్న 5 రోజుల పాటు వర్షాలు కొనసాగే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ తెలిపింది. దక్షిణ భారత్ కు ఎల్లో అలర్ట్ జారీ చేసింది. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి T10.